హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ తేలు కుట్టిన దొంగ అనే మరొక నీతి కథను వినేద్దామండి. కిరణ్ డిగ్రీ విద్యార్థి. వాడు తలపెట్టిన పని ముందుగా ఆలోచించి పథకం ప్రకారం చేసి విజయం సాధించేవాడు. దాంతో కిరణ్ తాను చాలా తెలివైన వాణ్ణి అని గర్వపడుతూ ఉండేవాడు. కిరణ్ తండ్రి వడ్డీ వ్యాపారి. డబ్బు ఖర్చు విషయంలో చాలా పొదుపరి. ఆయన ప్రతి సంక్రాంతి పండక్కి కిరణ్కి ఒక జత బట్టలు కుట్టించుకోవడానికి డబ్బులు ఇచ్చేవాడు. ఈసారి పండక్కి తండ్రి దగ్గర రెండు జతల బట్టలకి డబ్బులు వసూలు చేయాలనుకున్నాడు కిరణ్. దానికి ఒక పథకం ఆలోచించాడు. పండుగ కొన్ని రోజులు ఉందనగా కొత్త బట్టలు కొనడానికి తండ్రిని డబ్బులు అడిగాడు. తండ్రి ఎప్పటిలాగానే ఒక జత బట్టలకి డబ్బులిచ్చాడు. కిరణ్ ఆ డబ్బు తీసుకుని బట్టలు కొనడానికి బజారుకెళ్ళి పథకం ప్రకారం డబ్బు దాచి వెంటనే ఇంటికి వచ్చాడు. ఖాళీ చేతులతో వచ్చిన కిరణ్ను చూసి, ఏరా బట్టలు కొనలేదా అని తండ్రి అడిగాడు. కిరణ్ దిగులుగా ముఖం పెట్టి తండ్రితో, బజార్లో జేబు దొంగ డబ్బును కాజేశాడు అని చెప్పాడు. ఆ మాటలకు తండ్రి మండిపడుతూ, డబ్బు విషయంలో నీకు బొత్తిగా జాగ్రత్త లేదు అంటూ కిరణ్ని నానా తిట్లు తిట్టాడు. తండ్రి తిట్లకు కిరణ్ మరింత బిక్కముఖం పెట్టాడు. కిరణ్ పరిస్థితి చూసి ఆయన పండగ దగ్గరకొచ్చాక మరో జత బట్టలకు డబ్బులు ఇస్తాన్లే అని కొడుకును సముదాయించాడు. తాను పన్నిన వలలో తండ్రి పడినందుకు కిరణ్ లోలోపల సంతోషిస్తూ అలాగే నాన్న అన్నాడు. ఆ తరువాత కిరణ్ దాచిన డబ్బుతో ఓ జత బట్టలు కొని వాటిని రహస్యంగా ఇంట్లోని పాత బట్టల పెట్టెలో దాచాడు. పండగ దగ్గర పడింది. కిరణ్ బట్టల విషయం గుర్తు చేశాడు తండ్రికి. ఆయన చిరాగ్గా, వ్యాపారం నష్టంలో ఉంది, బట్టల సంగతి తర్వాత చూద్దాం అన్నాడు. తండ్రి మండు మనస్తత్వం తెలిసిన కిరణ్ డబ్బు పోయిందని చెప్పి కొన్న కొత్త బట్టలతో సరిపెట్టుకోవచ్చులే అని భావించాడు. ఆ మర్నాడు కిరణ్ కాలేజీ నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి వాడికి బల్లపైన ఒక కొత్త స్టీలు బిందె కనిపించింది. అది చూసి కిరణ్, ఈ కొత్త స్టీలు బిందె ఎక్కడిది అని తల్లిని అడిగాడు. పాత బట్టలకు స్టీల్ సామాన్లు ఇచ్చేవాడు వస్తే పెట్టెలో ఉన్న పాత బట్టలన్నీ ఇచ్చి ఆ కొత్త స్టీల్ బిందెను కొన్నానని చెప్పింది. వెంటనే కిరణ్ పాత బట్టలు పెట్టి తెరిచి చూశాడు. కొత్త బట్టల జత కనిపించలేదు. దాంతో కిరణ్ తాను వేసిన ఎత్తు ఫలించకపోగా అసలుకే ఎసరు వచ్చిందని బాధపడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే తన తెలివి తక్కువతనం బయటపడుతుందని కిరణ్ తేలుకుట్టిన దొంగలా కిక్కురు మనకుండా ఉండిపోయాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.